అవనిగడ్డ నియోజకవర్గంలోని జనసేన పార్టీ శ్రేణులకు, తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, భారతీయ జనతా పార్టీ శ్రేణులకు, మెగా అభిమానులకు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, సామాన్య ప్రజానీకానికి అందరికీ కూడా విజ్ఞప్తి అండి. రేపు అనగా నాలుగవ తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటలకు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు వారాహి విజయయాత్రలో భాగంగా అవనిగడ్డకు విచ్చేసి బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి రాజీవ్ గాంధీ బొమ్మ సెంటర్ వద్ద ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఉన్నారు. అదేవిధంగా అవనిగడ్డ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి మండలి బుద్ధప్రసాద్ గారి విజయాన్ని కాంక్షిస్తూ మరియు మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ వల్లభనేని బాలశౌరి గారి విజయాన్ని కాంక్షిస్తూ ప్రజలందరినీ కూడా ఓటును అభ్యర్థిస్తూ ఉన్నారు. కావున అవనిగడ్డ నియోజకవర్గంలోని జనసేన పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, భారతీయ జనతా పార్టీ శ్రేణులు, మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, సామాన్య ప్రజలు, మహిళలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి పవన్ కళ్యాణ్ గారి విజయయాత్రను దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గుడివాక శేష్ బాబు, అవనిగడ్డ మండల జనసేన పార్టీ అధ్యక్షులు.